Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు beerakaya pesarapappu kura చేసి చూపిస్తానండి. అందరికీ తెలిసే ఉంటుంది కూర. కాకపోతే బీరకాయ పెసరపప్పు వండేటప్పుడు ఒక్కొక్కసారి పెసరపప్పు ఉడకదు, ఒక్కొక్కసారి మరీ మెత్తగా ఉడికిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారి నేను చెప్పినట్లు ఈ టిప్స్ ఫాలో అయ్యి ట్రై చేసి చూడండి. beerakaya pesarapappu kura కమ్మగా చాలా రుచిగా వస్తుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ beerakaya pesarapappu kura చేసుకోవడానికి ఫస్ట్ ఒక అరకప్పు పెసరపప్పును తీసుకొని ఇలా బౌల్లో వేసుకొని పెసరపప్పులో కొద్దిగా నీళ్లు పోసి ఒక రెండు సార్లు నీట్గా కడగండి. ఇలా ఈ పెసరపప్పుని కడిగిన తర్వాత మళ్ళీ ఈ పెసరపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. మరి ఎక్కువ నానాల్సిన అవసరం లేదు, ఒక పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇలా ఒక రెండు బీరకాయలు తీసుకోండి. ఇవి సుమారుగా పావు కేజీ దాకా ఉంటాయండి. ఇప్పుడు ఈ బీరకాయలకి పైన తొక్కను తీసేసేయండి. లైట్గా తీయండి, మరి ఎక్కువ తీయొద్దు. ఇలా తొక్కను తీసి నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్నప్పుడు బీరకాయ చేదు ఉందా లేదా అని ఒక ముక్కని నోట్లో వేసుకొని చూడండి. బీరకాయ చేదు ఉంటుంది ఒక్కొక్కసారి, చేదు ఉంటే కూర మొత్తం పాడైపోతుంది కాబట్టి ఒకసారి కట్ చేసే ముందే చెక్ చేసుకోండి. ఇలా రెండు బీరకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బీరకాయ కూరలోకి ఇలా మీడియం సైజులోవి మూడు టమాటాలు తీసుకోండి, రెండు ఉల్లిపాయలు తీసుకొని వీటిల్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఫస్ట్ ఈ ఆవాలని చిటపట్లాడేంత వరకు వేయించండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. అంటే ఒక రెండు నిమిషాలు అలా వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలిసేటట్టు కలపండి. బీరకాయ ముక్కలు వేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో కొద్దిగా మగ్గితేనే బాగుంటుంది. అలాగే ఉప్పు ఇప్పుడే వేసేయకండి. పెసరపప్పు వేసి ఆ పెసరపప్పు కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగానే ఉప్పు వేసేసామనుకోండి పెసరపప్పు కొద్దిగా ఒక్కొక్కసారి సరిగా ఉడకదు. అందుకని మనం ఉప్పు తర్వాత వేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ బీరకాయ ముక్కల్ని బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి.
ఇప్పుడు చూడండి, లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాలు మగ్గించేస్తే మీకు ఈ విధంగా బాగా మగ్గుతుంది. లేత బీరకాయ తీసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. ఇలా ఆయిల్లో కూడా కొద్దిగా వేగితే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ పెసరపప్పు మొత్తాన్ని వేసుకోండి. పెసరపప్పులో ఉన్న నీళ్లు మొత్తాన్ని తీసేసి ఓన్లీ పెసరపప్పు వరకే వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గించండి. పెసరపప్పు మనకి సగం వరకు ఉడికిపోవాలండి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మీరు. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే మీకు బాగా అడుగంటుతుంది అనుకున్నారనుకోండి, అలాంటప్పుడు కొద్దిగా నీళ్ళని చిలకరిచ్చి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. అలా చేయడం వల్ల పెసరపప్పు బాగా ఉడుకుతుంది అడుగంటకుండా మీకు. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. పెసరపప్పు బాగా ఉడికిపోయింది. అంటే లైట్గా పలుకుంటుందండి. పలుకున్న తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి, మిగతాదంతా తర్వాత ఉడికిపోతుంది. లైట్గా పలుకుండేటట్టు చూసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా ఉడికిందంటే టేస్ట్ అంత బాగుండదు. నేను ఇక్కడ ఒక పెసరపప్పుని తుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తో ఒత్తితే ఈ విధంగా లైట్ పలుకుగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరు కొద్దిగా స్పైసీగా కావాలి, కూర కొద్దిగా కారం కారంగా ఉండాలంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలా కారం కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. టమాటా ముక్కలు వేసినప్పుడే ఇప్పుడు దీంట్లో ఉప్పు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనకి పెసరపప్పు కొద్దిగా ఉడికుంది కాబట్టి మిగతాది లైట్గా పలుకుంటుంది, ఆ పలుకు కూడా ఉడికిపోతుంది. ముందుగానే మీరు ఉప్పు వేస్తే ఒక్కొక్కసారి పెసరపప్పు ఉడకదండి, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా ముందు వేసినా కానీ ఒక్కొక్కసారి పెసరపప్పు ఉడకదు, అందుకని టమాటా ముక్కలు పెసరపప్పు ఉడికిన తర్వాత వేయాలి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు మగ్గించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా. మీరు ఇంకా నీళ్లు ఏమీ పోయకుండా ఈ కూరని ఇలాగైనా తినొచ్చండి. రైస్లో వేసుకున్న, చపాతీలో వేసుకున్న చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదు మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలి అనుకుంటే నేను ఇక్కడ చూపించినట్లు ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని కలిపి మళ్ళీ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి, మళ్ళీ చెప్తున్నాను, నీళ్ళు ఎక్కువ పోస్తే టేస్ట్ అస్సలు బాగుండదు. నీళ్లు కొద్దిగా తక్కువే పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కబడుతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా కొద్దిగా పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది ఆరేటప్పటికే కొద్దిగా చిక్కబడుతుంది. పెసరపప్పు కదండి, కాస్త చిక్కబడుతుంది. లేదంటే మీరు బాగా చిక్కబడిన దాకా ఉడికించేసుకున్నారనుకోండి, గట్టి పడిపోతుంది ఆరేటప్పటికే. అందుకని ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి మీకు కావాలి అంటే లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు. పెసరపప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. మీకు మరీ మెత్తగా ఉడకలేదు, అలా అని మరీ గట్టిగా పలుకులాగా లేదు. ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికితేనే మీరు తినేటప్పుడు ఆ పెసరపప్పు పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా బీరకాయ పెసరపప్పు చేసుకోవాలంటే ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. మనం పెద్దగా మసాలాలు ఇలాంటివి ఏమీ వేయలేదు కదా, పొట్టలో హాయిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇది చపాతీ రైస్ రెండిట్లోకి బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.